బిడ్డ, అగో రాత మీద దుమ్ము అయ్యా నా బిడ్డ, నువ్వు బిడ్డ ఇంద్రవాది బిడ్డ, నీ అన్నగానికి లగ్నమైనాక బిడ్డ పెళ్ళైనాక నీ అన్నగాడు 6 నెలల పొద్దుకు అత్తగారి రాజ్యం పోయినాక అగో అన్నగాని బుద్ధి మారే నా బిడ్డ, అగో అన్నగాని జ్ఞానం వల్ల మారినాదా, అయ్యా చెల్లంట చూడలేక నా బిడ్డ, అగో తల్లంట చూడలేక నా బిడ్డ, అగో తల్లిదండ్రులంటే చూడలేక బిడ్డ, మరి అన్నగాన్ని రమ్మని పాయిరాల మేడకు మేము పోతే మమ్మలా కాలెత్తి అన్నింటి బిడ్డ చెయ్యెత్తి కొట్టిండు. అగో తల మీద తలవాలు వయ్యవా నేను పోతే అయ్యా తలవాల బియ్యమైనా నా బిడ్డ, అయ్యా కాలెత్తి నాడా నా బిడ్డ, నిన్ను చెయ్యెత్తి కొట్టినాడా నా బిడ్డ, అయ్యో వాని మీద మన్ను వాడా నా బిడ్డ, బిడ్డ వాని మీద మన్ను వాడా వాని మీద దుమ్ము వాడనే బిడ్డు. మేము ఉండంగానే ఆరమ్మ భోగాల పాలు చేస్తానంటే రేపు రేపటికల్లా మా ప్రాణం వెళ్ళిపోతే మరి నీ అన్నగాడు బల్లాని మారాదు బిడ్డ, నిన్ను దగ్గర తీసినో తీయకపోవును, నిన్ను దగ్గర తీసినో నా బిడ్డ, తీయకపోవునో నా బిడ్డ, బిడ్డ నీకేమన్నా పెట్టునో పెట్టకపోవునే బిడ్డ. అయ్య రాజరాజ బ్రహ్మదేవా బ్రహ్మదేవా, రాజరాళ్ళ పాలుగాను ఓ నాయనా, అగ మూడు తల్ల బ్రహ్మదేవా బ్రహ్మదేవా, నీ ముందు చూపు వెనక రాదా ఓ నాయనా, అయ్యా మారాదా రాయంగా రాయంగా, అగ మనసు నీకు ఒప్పలేదా ఓ నాయనా, అగ కల చేతి కందలేదా నారాయణ, అయ్య బ్రహ్మదేవా నీ గుళ్ళు నీ గుళ్ళు, అగ బగ్గున మండిపోను ఓ నాయనా, అయ్య విష్ణుదేవా నీ గుళ్ళు నీ గుళ్ళు, అయ్యా నీ గుళ్ళు ఇరిగిపోను నారాయణ, అగ శంకరుడా నీ గుళ్ళు నీ గుళ్ళు, అగ చెక్కలాయిపోను కాదు ఓ నాయనా, అయ్యా మేమందరూ పుట్టలేదా కొందరు పెరగలేదా, అగు లోకమంతా పూల పూజ చేస్తే రాళ్ళ పూజ చేసినా, అగు లోకమంతా పాల పూజ చేస్తే నాయన మేము నీళ్ళ పూజ చేసినా, అయ్యా అందరికి ఒక్క రాత రాతివి నాయనా, మాకొక్క రాత రాతివయ్యా, మాకు ఒక్కగాని ఒక్క బిడ్డ ఉంటే నా బిడ్డ లగ్గానికి నా కొడుకు రాకపాయే, నా బిడ్డ లగ్గం చేయకపాయే. ఆగో పలాని కృష్ణశీల మహారాజు కృష్ణ తమ్మ కొడుకు బల్లాని మహారాజు వాళ్ళ చెల్లె ఇంద్రవాదికి లగ్గం చెయ్యలేదాట అంటే 10 మందిలా మేము వేడకాడ మాకు పరువు తక్కువ నాయనా, అయ్యా నలుగొట్ల మా బతుకు నాయనా, అయ్యా నవదాయిపోవు నాయనా. అగో గలగల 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 కన్నీరు తెస్తున్నారైనా. నువ్వు బిడ్డ ఇంద్రవాది బిడ్డ నువ్వు వెళ్ళిపోతున్నావు కాని బిడ్డ, నాకు భర్త సేవ బిడ్డ అని వెలిగి చెయ్యాలి.
అమ్మా నానా
నువ్వు పైన కాడ పైలవమ్మా నా బిడ్డ, ఆగు ఉన్న కాడ పైలవమ్మా నా బిడ్డ. ఆగు భర్తే భాగ్యం అంటారు బిడ్డ, పెనిమిటితోటి ప్రేమలు అంటారు బిడ్డ, పురుషులతోటి పుణ్యం అంటారే అవ్వా. అయ్య ముగ్గురున్న కాడికైనా నా బిడ్డ, ఆగు ముచ్చటాకు పోకమ్మా నా బిడ్డ. ఆగు అటువంటి బిడ్డ ఇంద్రవాది కనుకనైనా కృష్ణవాదమ్మ కృష్ణశీల మహారాజు కలకల కలకల కన్నీరు తీసుకుంటా ఆ బిడ్డకు బుద్ధులు చెప్పుతాను, జ్ఞానాలు చెప్పుతున్నారైనా. మరి కలకల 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 కన్నీరు తీసుకుంటా ఆ బిడ్డకు బుద్ధులు జ్ఞానాలు చెప్పుకుంటా బిడ్డ నువ్వు వెళ్ళిపోతున్నావా అని అటువంటి బిడ్డకైనా మరి 70 లక్షల వరకట్నం, 7 నాగబండ్ల నిండా ఎండి, 12 నాగబండ్ల నిండా బంగారం, అటువంటి బంగారం కనుకైనా బంధు కట్టి కనుకైనా బదట్లో పెట్టంగా ఆ బిడ్డను సాగనంపంగా అక్కడ తాతమ్మ కట్టిన పాయిరాల మేడ మీదకెళ్ళి కనుకైనా బల్లాని మహారాజు కళ్ళ చూస్తాడు. అరే మా నాన్నను మా తల్లి కనుకైనా చేతనన్న లగ్గం చేయనే చేసిండు. లగ్గం చేసింది కాక ఆ పోరిని సాగనంపంగా ఇత్తనన్న రకట్నం, 7 నాగబండ్ల నిండా ఎండి 12 నాగబండ్ల నిండా బంగారం పోతాండ్రు. అయినా దానికి ఎండి పోనిస్తానా, దానికి బంగారం పోనిస్తానా, దానికి రాజ్యం పోనిస్తానా, దేశం పోనిస్తానా, ఆగు అటువంటి దానికి కనుకైనా వరకట్నం పోనిస్తానా? ఇప్పుడే పోతా పళ్ళ గడ్డం తిరుగుతానని గలగల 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 గాత పెట్టుకున్న బల్లాని మహారాజు. నాకు బండ్ల గడ్డము బాట పట్టినాడా దైవానమా ఓ దేవా రామ. బండ్ల గడ్డము బాట పట్టినాడా దైవామా ఓ దేవా రామ రామ.
ఆగో పాపగారి వాడు ఉన్నాడమ్మా దైవామా ఓ దేవా రాఘవ రామ. ఆగో పాపగారి వాడు దోసగారి వాడు కనుక బండగా చేరవస్తా ఉన్నాడే. ఆగో అటువంటి పోయేటి నా బండ్లకు ఆనాడు కనుక ఎండి బంగారానికి అందం చేరవచ్చిండు. నా చెల్లకు ఎండి ఇచ్చేది లేదు, బంగారం ఇచ్చేది లేదు, తన కరకట్నం పోయేది లేదా అని ఆ బండ్లను నడిపే కనుకనైనా దేవల్ల అయ్యా మారు మారు దెబ్బలు కొట్టిందా దైవామ ఓ దేవా రాఘవ రామ. ఆడు మారు మారు దెబ్బలు కొట్టిందా దైవామ ఓ దేవా రాఘవ రామ. మీరు చెప్పింది ఇంటినే బతుకుతారు కానీ లేకపోతే మీ ప్రాణం తీస్తారన్నాడు. బండ్ల మీద ఉన్నా ఆ జవాన్లు కనుక వెళ్ళిపోతూ ఉన్నారే. ఆగో పోతున్న ఎండి బంగారం వెనకకు మరిపిండు. ఆ చెల్ల కరకట్నం పోయనెత్తలేడు. మరి నా చెల్ల కనుక నా ఇంట్లో నుంచి కాదు కావద్దని ఆ బ్రహ్మ ముళ్ళకేసిన ఆగో కొంగు కట్న రూపాయి కనుకనైనా ఆడు రూపాయి ఇడుచుకున్నాడు బల్లాని రాజు.
ఆగు రూపాయి అటువంటి తీసుకోనప్పుడు కానీ లోపల అడవిలో ఇంద్రవాది ఏమనుకున్నది, భగవంతా నా అన్నగారి కర్మలు అయిపోయిండు, భగవంతా ఊళ్ళో ఉన్న ప్రజలే తల్లులు అనుకుంటా వాళ్ళే అన్నలు అనుకుంటా పట్నం మీ ప్రజలు పొంగొట్టుకున్నది. అన్నా
మళ్ళీ ఏంటి
నాకు నువ్వు ఎండి ఇవ్వకుండా పర్వాలేదు, నన్ను బంగారం వేయకుండా పర్వాలేదు, నువ్వు రాజ్యం వేయకుండా పర్వాలేదు, కానీ అన్నా నేను కొంగు యాదుకుంటా, నా కొంగు లోపల 5 రూపాయలు దానం వేస్తే నా అన్నగారు దానం చేసిండని నువ్వు 10 రూపాయలు దానం వేస్తే 10 రూపాయలు పట్టుకొని వెళ్ళిపోగా ఆ అంగట్లో పోయి అన్నా నేను చేతి గాజులు వేసుకుంటా, నా గాజు గదిలో అన్నప్పుడు అన్నా అన్నను అది కూడా నా అన్నగాడు నాకు గాజులు ఇచ్చిండాని అన్న నీ పేరు తీసుకుంటారా, అది కాకుండా కానీ అన్నాను 10 రూపాయలు పట్టుకొని నేను కుక్కయ్య వారింటికి పోయి అన్న కుంకుమ పోకొని నేను స్నానం చేసినాక నొట్టికి బొట్టు పెట్టుకోగా నా అన్నగారు నాకు కుంకుమ ఇచ్చిందని అన్న నిన్ను అది చేసుకుంటా. అన్నా నీ చేత దానం వేయగలరా,
ఏ అన్నా
5 లక్షలు నీకు ఉండగానే అన్న నీకు 5 లక్షలు దాన్ని అన్న తోడ పుట్టిన తోడు కాబట్టి నా కొంగు లోపల దానం చేస్తే నువ్వు చేసిన దానం పట్టుకొని నేను వెళ్ళిపోతారా అన్న.
అన్న చేతిలో 100 ఉన్నా, 50 ఉన్నా, 200 ఉన్నా, 500 ఉన్నా దానం చేయమన్నప్పుడు పాపకారి వాడు బల్లారి మహారాజు కళ్ళ చూసిండు.
మన్ను వస్తారు మన్ను
ఇవాళ ఒక్కరోజు దీనికి పైసలు దానం చేస్తే రేపు రేపటికల్లా దీనికి ఏమన్నా అవసరం వచ్చినాడు నా ఇంటికి వచ్చి ఆపదకి అక్కర కనుక పైసలు అడుక్కొని పోతుంది.
మన్ను మన్ను వస్తారు.
ఒకనాడు పిల్లికి పాలు పోసి ఇంట్లో తీసుకొచ్చుకుంటే ఆగు పెరుగన్నం తినే సప్పుడేక ఊకొక కోళ్ళ గూడుకెళ్ళిపోయి కోళ్ళ నమిలి బుక్క పెట్టినట్టు చేస్తుంది నా బతుకు. అయినా దీనికి రూపాయి దానం చెయ్య ఓనాని 3 పదాల కాడికి ఏడ వచ్చిండు, 3 దోశల మన్ను పట్టిండు. అయ్యా చెల్లె కొంగుల దేవా, చెల్లె కొంగుల దేవా, నా మూడో దోసిలా ఆడు మన్ను పోతేనాడా, ఆడు మన్ను పోతేనాడా. చెల్లెకి ఇదే మన్ను నీకు బంగారం అనుకో, చెల్లెకి ఇదే ఎండి అనుకోని వెళ్ళిపోయే.
మరి అగజూడు అవలారా చెల్లె కొంగుల మన్ను పోయంగా అన్న నా కొంగు లోపల మన్ను పోసినందుకన్నా. అందుకే అన్నల వల్లారా నాకు ఆడనా తల్లికి చూడుల్లి, చూడబుట్టిన అన్నదమ్ములే గాని కన్న తల్లిదండ్రులు గాని అనకనక ఒక మాట అంటే ఈ మాట పాడదాను, నేను బతికేందుకు నా బతుకు పాడదాను, బావి చనిపోయింది మేలు అనుకుంటారు ఆడవాళ్ళు. అన్నా నువ్వు నాకు కాలెత్తుతున్నావు, నీకు కూడి పుష్టాలు రోగాలు ఇవ్వాలి. అందుకే అంటారు అన్న ఆడబిడ్డ దీవెన చూడు అడిగెళ్ళ పోదు, అర్జున దీవెన కలిగలేదు అంటారు. అటువంటి ఊళ్ళో ఉన్న ప్రజలందరికీ కొంగు యాపుకుంటుంది. అదో పట్నం మీద ప్రజలందరికీ అవలారా అక్కలార దేవుని తల్లులారా, నేను ఆడబిడ్డలు ఎక్కువ నా కొంగు లోపల దానం చేసుకోవాలన్నది.